ఛానల్, నేను మీ రాజేష్. సో ప్రతిసారిలాగా ఈసారి కూడా ఒక స్పెషల్ గెస్ట్తో మీ ముందుకు వచ్చేసా. So Yashwini Reddy, so Insta I D. ఆ అమ్మాయి రీల్స్ చూస్తుంటే, అంటే నేను స్క్రోలింగ్ చేస్తున్న కొద్దీ ఒక రీల్ వచ్చింది, చాలా క్యూట్గా అనిపించింది. సో దాంట్లోకి వెళ్తే ఇంకా చాలా విషయాలు తెలిసాయి. అండ్ నేను కొంచెం పర్సనల్గా కూడా మాట్లాడా, షాక్ అయ్యా. ఎందుకు షాక్ అయ్యాను ఏంటి అనేది ఆ అమ్మాయి విషయంలో తెలుసుకుందాం, అమ్మాయి మాటల్లో. So hi, how yeah super, how are you?
Hi, nice to meet you. I'm fine.
Super. నాకు ఇంగ్లీష్ రాదు, నీ అంత ఇంగ్లీష్ అయితే అసలు రాదు, కానీ మాట్లాడేసుకుందాం.
సరే సరే.
ఎలా ఉన్నావు?
I'm fine, marvelous.
So నీ రీల్స్ అయితే చూస్తున్నా, చాలా బాగున్నాయి.
Thank you.
కానీ నీకు శారీస్ అంటే ఇష్టమా?
Yes, most of.
ఎక్కువ ఎక్కువగా శారీస్లోనే.
Yes.
So ఎందుకని డ్రెస్సెస్ అంటే శారీస్ మీదకి ఎక్కువ వెళ్ళావు? అంటే శారీస్ అంటే ఎక్కువ పెద్ద ఏజ్ అన్నట్టు ఉంటుంది కదా.
అంత అలాగని కాదు, కొద్దిగా వైరల్ అంటే వైరల్ చేసినట్టు ఉంటుంది. అందుకే నాకు శారీస్ అంటే మోస్ట్ ఆఫ్ మ్యాక్సిమం నాకు శారీసే ఇష్టం అంతే. డ్రెస్సెస్ అంత వెళ్ళవు అంతే.
అండ్ ఇంకోటి ఏంటంటే ఈ ఇన్స్టా అదే ఈ రీ ఇంటర్వ్యూ అయిన మధ్యలో వాళ్ళకి చెప్దాం ఒక సస్పెన్స్.
ఓకే.
సో వాళ్ళైతే వెయిట్ చేయాలి ఈ సస్పెన్స్ ఏంటనేది, ఎందుకంటే నేనే షాక్ అయ్యా. సో వాళ్ళకి కూడా షాక్ ఉండాలి కదా. సో ఈలోపు ఇన్స్టా గురించి మాట్లాడదాం. ఎప్పుడు స్టార్ట్ చేసావు?
నేను నా పిన్నితో స్టార్ట్ చేశాను. వన్ రీల్ చేశాను నా పిన్నితో. సో మా పిన్ని అనింది మంచిగా రీల్ చేశాను, నువ్వు అకౌంట్ ఓపెన్ చేయని అనింది. సో నేను అలాగే ఓపెన్ చేశాను. క్యాజువల్గా నాకు అంత ఇంట్రెస్ట్ చేయలేదు. మెల్లిమెల్లిగా నాకు ఇంట్రెస్ట్ అనిపించింది, ఎందుకంటే రీల్స్ వైరల్ అయ్యాయి, ఫాలోవర్స్ కూడా మంచిగా వచ్చారు. సో వాళ్ళకి కొద్దిగా ఇంట్రెస్ట్ చేయడానికి నేను చేశాను అంతే.
ఓకే. సో మీ పిన్ని గారు మిమ్మల్ని స్టార్ట్ చేయించారు ఫస్ట్. సో పిన్ని ఎంకరేజ్మెంట్ అనమాట.
ఎస్
కానీ నీకు ఇంట్రెస్ట్ ఉందా నార్మల్గా, అంటే డ్యాన్స్ కానీ యాక్టింగ్ కానీ ఇంట్రెస్ట్ ఉందా?
ఎస్ ఎస్.
సో ఏది బాగా ఇష్టం?
నాకైతే dance, most of dance.
So డ్యాన్స్కే ఎక్కువ ప్రయారిటీ ఇస్తావు. బట్ నీ రీల్స్ కూడా ఎక్కువగా డ్యాన్స్ మీదే ఉంటాయి. సో నువ్వు అంటే ఆ రీల్స్ చేసేటప్పుడు చూసుకుంటావా ఇది ఇలాంటి రీల్స్ అయితే బాగుంటాయి అని, లేకపోతే ట్రెండ్లో ఉన్న రీల్స్ని చేసుకుంటూ వెళ్తావా?
ట్రెండే ట్రెండ్ అంటే మ్యాక్సిమం ఎక్కువ వెళ్తాయి లైక్స్. ఆ లైక్స్ వల్ల నేను చేస్తాను అంతే.
ఓకే.
ఇంకా ట్రెండింగ్ లేకపోయినవి లైక్స్ వెళ్ళవు. ట్రెండింగ్ ఉంటే లైక్స్ కొద్దిగా రిచ్ అచీవ్ అవుతుంది, అందుకే అందుకు చేసుకుంటా.
ఓకే యశు, ఇప్పుడు చూసుకుంటే ఇన్స్టా అనేసరికి చాలామందికి ఒకసారి ఫేమ్ వచ్చేస్తే ఇంకా స్టడీస్ అవన్నీ పక్కన పెట్టి దీనికోసం ఉంటాం. సో నీకు ఆల్రెడీ ఫేమ్ వచ్చింది. సో అని ఎక్స్పెక్ట్ చేసావు ఎప్పుడైనా? అంటే చాలామంది రీల్స్ చేస్తారు, బట్ ఎవరికి అంత రీచ్ రాదు, కొంతమందికే రీచ్ వస్తుంది.
అదే అలాగే నేనేం పట్టించుకోను. వాళ్ళు కష్టపడితే మనము హార్డ్ వర్క్ చేస్తాం. హార్డ్ వర్క్ ఎవరికి అలాగే ఉంటుంది. నా హార్డ్ వర్క్ నేను చేసుకుని ముందుకు వెళ్తాను అంతే. నా అచీవ్మెంట్, నా గోల్ అచీవ్మెంట్ చేయాలంతే.
సో చాలా మెచ్యూర్డ్గా మాట్లాడుతున్నావు. సో ఎక్కడ ప్రాపరు?
ప్రాపర్ ఒడిశా.
ఒరిస్సా.
తెలుగు కూడా, హిందీ కూడా, ఇంగ్లీష్ కూడా.
హిందీ హిందీ కూడా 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 ఏదో అంటారు కదా, తోడ తోడలాగా.
ఇంగ్లీష్ ఎక్కువ ప్రాపర్. తోడా తోడా.
थोड़ा थोड़ा आता.
నాకు నాకు ఒడియా కొంచెం కొంచెం వచ్చేది, బట్ మర్చిపోయా.
సార్, నేను కూడా మర్చిపోయా.
ఎందుకంటే మాది కూడా ఒరిస్సా బార్డర్ కదా, సో అందుకని.
ఓకే.
సో ఇక్కడ ఎప్పుడు వచ్చారు ఆ, హైదరాబాదు? చిన్నప్పుడేనా? చిన్నప్పుడు చిన్నప్పుడు కదా. ఈ పాయింట్ కూడా గుర్తుపెట్టుకుందాం, ఓకేనా? రైట్. అంటే ఇప్పుడు ఏ ఏం సారీ, అది కాదు, అది తర్వాత చెప్తా. రీల్స్ చేసేటప్పుడు జనరల్గా రీచ్ వస్తుంది. అట్ the same time నీకు మనకి గుడ్ కామెంట్లు ఎన్ని వస్తాయో దానికి మించి బ్యాడ్ కామెంట్స్ వస్తాయి. సో నువ్వు చూస్తావా?
మ్యాక్సిమం అంత చూసుకోను. నా పేరెంట్స్ హ్యాండ్ అంటే ఫోన్ నా పేరెంట్స్ హ్యాండ్లో ఉంటాయి. నేను అంతా చూసుకోను.
ఉమ్,
నాకు స్టడీ దగ్గరే వెళ్తుంది మైండ్ మొత్తం స్టడీస్.
ఉమ్, ఓకే.
బ్యాడ్ కామెంట్స్ ఇని ఈకపోని నేను అంత తీసుకోను.
ఉమ్,
ఫర్ ఎగ్జాంపుల్ అందరికీ వస్తుంటాయి బ్యాడ్ కామెంట్స్ అని, వాళ్ళు పట్టించుకోరు.
ఉమ్,
మనం ఎందుకు పట్టించుకోవాలి?
ఉమ్, ఉమ్, ఉమ్.
వాళ్ళు ఇస్తారు, వాళ్ళకే ప్రాబ్లం అంతే.
సో పెట్టే వాళ్ళదే బాధ, మనకు సంబంధం లేదు.
మనకు సంబంధం లేదు, మనం free.
ఉమ్, um.
I don't care about the comments.
Good comments చూస్తావా?
కామెంట్స్ అప్పుడప్పుడు మమ్మీ చెప్తే, నేను మోస్ట్ ఆఫ్ స్టడీసే తీసుకుంటా అంతే.
ఉమ్, ఓకే. సో ఎక్కువగా నీకు మమ్మీ ఆర్ డాడీ ఎవరు ఎక్కువ సపోర్ట్ చేస్తారు?
ఇద్దరు సపోర్ట్ చేస్తారు కానీ మ్యాక్సిమం నాకైతే మమ్మీ సపోర్టింగ్, డాడీ కూడా కానీ మినిమం, మ్యాక్సిమం మమ్మీ.
ఉమ్, ఉమ్, ఉమ్. సో ఎక్- ఎక్కువగా మా మమ్మీ గారు. సో డాడీ కన్నా ఎక్కువ. బట్ మనం రీల్స్ చేస్తున్నప్పుడు అంటే ఇదేంటంటే సోషల్ మీడియా. సోషల్ మీడియా ఎలా ఉంటుందంటే ఒక వీడియో వైరల్ అయ్యిందంటే గుడ్ ఆర్ బ్యాడ్ ఏదైనా రావచ్చు.
అదే.
సో ఆ మమ్మీ గారు ఎంత సపోర్ట్ చేసినా డాడీ గారికి చిన్న భయం ఉంటుంది, ఎవరు ఏమనుకుంటారా, ఎందుకు మళ్ళీ అమ్మాయి ఇలా, అమ్మాయి ఆడపిల్ల కదా అని. సో అలాంటి వైరల్ అయిన వీడియోలు చాలా ఉన్నాయి. మరి డాడీ సైడ్ నుండి ఏమైనా వచ్చాయా?
డాడీ సైడ్సా?
ఉమ్,
డాడీ సైడ్స్ అంటే డాడీ అంతా నాకు అంత రీల్స్ కానీ ఇచ్చేసుకోరు.
ఉమ్, ఉమ్,
సో నాకు మమ్మీ సపోర్టే ఉంటుంది.
ఉమ్, ఉమ్,
మమ్మీ సపోర్ట్ అంటే మమ్మీ నాకు కొద్దిగా ఎంకరేజ్ చేపిస్తుంది, ఇంక్రీజ్ చేపిస్తుంది మంచిగా, కొద్దిగా సపోర్టింగ్.
ఉమ్,
డాడీ అంత పట్టించుకోడు, గర్ల్ అని అందుకే.
ఉమ్, ఉమ్. కానీ ఎక్కువగా అంటే డాడీ పట్టించుకోకపోయినా ఇన్నర్గా చూసుకుంటారు. దాన్ని పక్కన పెడితే మీ మమ్మీ గారితో నేను మాట్లాడా. సో ఏది నేర్పించలేదు ఆ అమ్మాయికి, అమ్మాయి ఏంటంటే తనలో తానే నేర్చుకొని ప్రాక్టీస్ చేసేస్తుంటుంది అని అన్నారు. సో ఏంటి ఆ కాన్ఫిడెన్స్?
కాన్ఫిడెన్స్ నాకైతే అన్నీ ఉన్నాయి.
ఉమ్,
Most of dance confidence, expressions ఇవన్నీ నా కాన్ఫిడెన్స్.
ఉమ్,
నేను ఎప్పుడూ అంతే కొద్దిగా డిక్రీజ్ చేయను. నా కాన్ఫిడెన్స్ ఉంటుంది దేనికైనా.
ఉమ్, ఉమ్,
ఎందుకు భయపడడం? మనకి ఎవరైనా ఏం చేస్తారా?
ఉమ్.
మనం మన కాన్ఫిడెన్స్ మనం వండుకోవాలి అంతే.
Okay.
No don't care about those all things.
Um. Right. Okay. అంటే ఇప్పుడు ఈ టైంలో ఎలా అంటే అది ఆ క్వశ్చన్ కరెక్టే కాదు కానీ బట్ నీ వీడియోస్ ఎక్కువగా శారీస్ మీద ఉంటాయి కదా. సో శారీస్ మీద ఉండేటప్పుడు కొన్ని కామెంట్స్ వస్తాయి అన్నమాట. సో శారీస్ మీద ఆ టైప్లో చేయాలని ఎందుకు అనుకున్నావు? ఏం డ్రెస్లో అంటే వేరే టైప్లో చేస్తే బాగుంది కదంటే.
సారీస్ ఏంటంటే ఇప్పుడు మీకు చెప్పాను కదా వైరల్ అవుతుందని.
ఉమ్, ఉమ్,
సో మోస్ట్ ఆఫ్ సిస్టర్స్ మనకంటూ ఉంటారు కదా!
హ్మ్.
ఎవరు రీల్ చేస్తారు.
హ్మ్.
వాళ్ళు కూడా మంచిగా శారీస్ ఏసుకుంటారు.
హ్మ్.
నాకైతే మోస్ట్ ఆఫ్ శారీస్ ఎళ్ళింది.
హ్మ్.
నేను ఒకసారి చూసాను డ్రెస్ వేసుకున్నంత మినిమమ్ లైక్స్ ఎళ్ళాయి.
హ్మ్.
సో, శారీస్ ఏసే కన్నా మాక్సిమం లైక్స్ ఎళ్ళాయి. అందుకే శారీస్ ఏసుకుంటా.
హ్మ్. సో, నువ్వు స్టార్ట్ చేసినప్పుడు అది మీ పిన్ని గారితో చేశారు కదా!
హ్మ్.
మీ పిన్ని గారికి అప్పుడు ఫాలోవర్స్ ఎంతమంది?
సో, అలాగా మాక్సిమం ఫిఫ్టీన్ హండ్రెడ్ అలాగుంటారు.
Okay.
Fifteen hundred.
Fifteen hundred అలా ఉండేవి.
హ్మ్.
బట్ నువ్వు స్టార్ట్ చేసిన తర్వాత
Ten K
so, ఇప్పుడు నీ followers
one hundred twenty two K.
so, maximum one thirty K వరకు వచ్చేసారు.
హ్మ్. వచ్చారు.
సో, అంటే మీ పిన్ని గారు ఏమంటారా? నువ్వు నాకన్నా ముందే ఎగిరిపోయావు. సో, మంచి రీచ్ వచ్చిందని గిట?
అలాగేం లేదు. మా పిన్ని మా సపోర్టే ఉంటది. మా మమ్మీ ఎలాగో మా పిన్ని అలాగే.
హ్మ్. హ్మ్.
సో, నాకైతే మమ్మీ కంటే పిన్ని ఎక్కువ ఇష్టం.
హ్మ్.
సో, పిన్ని మాకు చాలా సపోర్ట్ చేస్తది. అదే హ్మ్, ఆమె కొద్దిగా నేర్పించింది నాకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకే నాకు పిన్ని అంటేనే ఇష్టం.
హ్మ్. ఓకే.
హ్మ్.
సో, పిన్ని గారు మొత్తం సపోర్ట్ మొత్తం పిన్ని గారు బ్యాక్‌గ్రౌండ్ అంతా.
హ్మ్.
సో, స్టార్టింగ్‌లో కూడా అనిపించింది. కనిపించింది కూడా నీ ఫేస్‌లో ఆహ్, పిన్ని గారని. అండ్ రైట్ అదే ఆహ్, సస్పెన్స్ ఎక్కువ సేపు ఉంచినే బ్లాస్ట్ అయిపోద్ది.